కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే మనసు లగ్నమయేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేడికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం. అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం. తాళలేని తహతహలు తలపు దాటి తొంగి చూడ తనకు తానే జారిపోయే తెరచేలము. తరలి తరలి తానే వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం.
ఇద్దరమ్మలు నీకు చెలిమి ఉన్నారయ్యా, అప్పనయ్యినాడు అప్పగించేనయ్యా. లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, స్వామి లోకాల కప్పడగు వెంకటాద్రీశుడా, లోకువా చేయకు ఇంటి ఇంతులను. సృష్టి రక్షణలోనే దృష్టి సాగించక ఇష్ట సఖులను కూడా ఇంపుగా చూడవయ్యా, ఇంపుగా చూడవయ్యా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
బెల్లం ముక్క మీద అరటిపండు మీద నీళ్లు చిమ్మి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్సువః గంట వాయించండి.
యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య భారద్వాజ గోత్రోద్భవస్య రూపచక్రధర్రాజనామధేయస్య ధర్మపత్నేరమా దేవీనామధేయుక్త సకుటుంబస్య భ్రాద్బాంధస్య క్షమస్థైర్విద్యావ్యారారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ భారద్వాజ గోత్రోద్భవస్య పూజితా నామధేయస్య సకుటుంబాద్బాంధస్య భారద్వాజ గోత్రోద్భవస్య హేమసాయి సూర్య భరద్వాజ నామధేయస్య ధర్మపత్నే సాయి.
స్వచ్ఛమైన శరణాగతి చేస్తోంది. లౌకింతయు నీకు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబును టావుల్ దప్పిన్ మూర్ఛ వచ్చే తనముండస్సిన్ శ్రమం బయ్యడిన్ నీవే తప్ప నిత పరం వెరుగ మన్నింపదగు దీనును రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అంటే శరణాగతి. నీవు తప్ప నాకు ఇప్పుడు దిక్కులేదయా, నేను దీనునయ్యా, నా తప్పుని క్షమించీశ్వర, వరములు ఇచ్చేవాడా నీవు రావాలయ్యా, వచ్చే భద్రాత్మకుడా నన్ను రక్షించు అని పిలిచి స్పష్టమైన శరణాగతి చేసింది. అందువల్ల ఈశ్వరుడి దగ్గర శరణాగతి చేయమన్నారు. శరణాగతి అంటే ఏమీ లేదు, మన బలాలు చెప్పకుండా బలహీనతలు చెప్పడమే. నేను.